A N M R ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ. P V R silks showroom, Chintamani. ಇನ್ನು ಸದರಿ ಮಳಿಗೆಯ ಒಂದನೇ ಮಹಡಿಯಲ್ಲಿ ಎಲ್ಲ ತರಹದ ರೇಷ್ಮೆ ಸೀರೆಗಳು ಸಹ ದೊರೆಯುತ್ತದೆ. Pure handloom silks, Pochampally sarees, Uppada silks, Banaras silk, Chanderi silk, Baluchari silk sarees, cotton silk, Mysore silk sarees, soft silk sarees, raw silk sarees, Paithani silk sarees ಸೇರಿದಂತೆ ಇತರೆ ರೇಷ್ಮೆ ಸೀರೆಗಳು ಹಾಗೂ ರೇಷ್ಮೆ ಸೀರೆಗಳಿಗೆ ರೆಡಿಮೇಡ್ ಬ್ಲೌಸ್ಗಳು ಸಹ ದೊರೆಯುತ್ತದೆ. ಸಂಪರ್ಕಿಸಿ P V R silk showroom, Sidlaghatta ರಸ್ತೆ, ಬಾಗೇಪಲ್ಲಿ ವೃತ್ತದ ಸಮೀಪ, ಮೂವತ್ತೊಂದನೇ ವಾರ್ಡ್, ತಿಮ್ಮಸಂದ್ರ, ಚಿಂತಾಮಣಿ. ನೂರೊಂದನೆಯ ರಾಜ ವಿಕ್ರಮ ಅಥವಾ ಶನಿ ಪ್ರಭಾವ ನಾಟಕ ಕುರುಬೂರು ಗ್ರಾಮದಲ್ಲಿ ಶ್ರೀ ಶನೇಶ್ವರಿ ಕೃಪಾ ಪೋಷಿತ ನಾಟಕ ಮಂಡಳಿಯಿಂದ. ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕಿನ ಕಸ್ಬಾ ಹೋಬಳಿಯ ಕುರುಬೂರು ಗ್ರಾಮದ ಶ್ರೀ ಶನೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಕೃಪಾ ಪೋಷಿತ ನಾಟಕ ಮಂಡಳಿಯಿಂದ ನೂರೊಂದನೆಯ ರಾಜ ವಿಕ್ರಮ ಅಥವಾ ಶನಿ ಪ್ರಭಾವ ಸುಂದರ ತೆಲುಗು ಪೌರಾಣಿಕ ನಾಟಕವನ್ನು ಶುಕ್ರವಾರ ರಾತ್ರಿ ಒಂಬತ್ತು ಗಂಟೆಗೆ ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕಿನ ಕುರುಬೂರು ಗ್ರಾಮದಲ್ಲಿ ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ವೇದ ಬ್ರಹ್ಮಶ್ರೀ ಕೆ ನಾರಾಯಣಮೂರ್ತಿಯವರ ಭಕ್ತಿಭಾವದಿಂದ ರಚಿಸಿರುವ ಹಾಗೂ ದುಃಖಭರಿತ ನಾಟಕವಾಗಿದ್ದು, ಇಂದು ಹಮ್ಮಿಕೊಂಡಿರುವ ರಾಜ ವಿಕ್ರಮ ಅಥವಾ ಶನಿ ಪ್ರಭಾವ ನಾಟಕ ನೂರೊಂದನೇ ಪ್ರದರ್ಶನವಾಗಿದೆ. ವಿವಿಧ ಪಾತ್ರದ ವರ್ಗದಲ್ಲಿ ಹತ್ತು ಮಂದಿ ಮತ್ತು ಸ್ತ್ರೀ ಪಾತ್ರ ವರ್ಗದಲ್ಲಿ ಮೂರು ಮಂದಿ ಕಲಾವಿದರು ಭಾಗವಹಿಸಲಿದ್ದಾರೆ. ಹಾರ್ಮೋನಿಯಂ ಮತ್ತು ನಿರ್ದೇಶನ ಗಡದಾಸನಹಳ್ಳಿ ಕೆ ನಾರಾಯಣಮೂರ್ತಿ, ಸೋಲೆಕ್ಸ್ ಮಹೇಶ್ ಬೂದಿಕೋಟೆ, ತಬಲಾ ವೆಂಕಟಾದ್ರಿ ಮುಳಬಾಗಿಲು, ತಾಳಂ ಶಿವಶಂಕರ್. ಇನ್ನು ಸೀನ್ಸ್ ಮೇಕಪ್ಪನ್ನು ಅಮಿಡಿಗಾನಹಳ್ಳಿ ಆಸ್ಪತ್ರೆಯಲ್ಲಿ ನಡೆಸಿಕೊಳ್ಳಲಿದ್ದು, ಡ್ರಾಮಾ ಮ್ಯಾನೇಜರ್ ಕೆ ವಿ ಮುನೆ ವೆಂಕಟೇಗೌಡರವರು ಸಹ ವಹಿಸಲಿದ್ದಾರೆ.
నిర్భాగ్యుడు, దుష్టుడు, వాని పేరు ఈ సభాస్థానం ముందు చెప్పుటకు వీలు లేదు. అందరూ కూర్చోండి.
మహారాజా, నీకు తిక్కు పుట్టినదో ఏమో. ఆ మహాత్ముడు ఎవరనుకుంటారు? ఛాయాపుత్రుడు, సూర్యుని పుత్రుడు. అట్టి మహాత్ముని నీవు నిందన చేయకు, నీకు ఇది తగదు మహారాజా. అతన్ని కోపదృష్టితో సూచన లేనిపోని కష్టం ఇచ్చుడు ఇచ్చువాడు. అతడు భక్తిగా పూజించే వారికి మోక్ష పదవిచ్చి కాపాడు. అట్టి శనిదేవుని నీవు నింది నిందించకు మహారాజా, నీకు ఇది తగదు.
నారద మునీంద్ర, నీకు పిచ్చపట్టినదా ఏమి?
అతడు అట్టి శౌర్యవంతుడైనా ఇంకేమి పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వేసినట్లు నా రాజాస్థానమందు ఆ నీచుడైనటువంటి శనిగ్రహము పేరు చెప్పుటకు వీలు లేదు. అందరూ కూర్చోండి. సభాజనులారా, విన్నారా? ఈ బ్రాహ్మణోత్తముడు చెప్పినది సరియానా? అతడు ఖండితముగా తండ్రికి తగిన పుత్రుడేనా?
ఓరి విక్రమ, హవరాహతమా అవనలుందరలేక ఇట్లాడిరా సుంటా మూర్ఖా నీకే పొగరెక్కనే మోహదమా సభలో నన్నింత ఈనమన నిందించినావా? ఆ ఓరి విక్రమ, ఓరి విక్రమ, నీ హపనయములు సహింపనురా, నీ హపనయములు సహింపనురా, విక్షత మాటలు సహింపనురా, నీ అపనయములు సహింపనురా. నిశలో దిశలో ఏకమైనను, దిశలో దిశలో ఏకమైనను, వికలాంతములో డమడమమనినో, దిశలో దిశలో ఏకమైనను, వికలాంతములో డమడమమనిన, అతల విధల సుతలాంతకమైన, అతల విధల సుతలాంతకమైన, ఎందు పోయినా విడవన నిన్, ఎందు పోయినా విడవన నిన్. నీ అపనయములు సహింపనురా, విక్షత మాటలు సహింపనురా, నీ అపనయములు సహింపనురా. దిశలో దిశలో ఏకమైనను, వికలాంతములో డమడమమనిన, అతల విధల సుతల అంతకమైన, అతల విధల సుతల అంతకమైన, ఎందు పోయినా విడవన నిన్, ఎందు పోయినా విడవన నిన్. నీ అపనయములు సహింపనురా, విక్షత మాటలు సహింపనురా, నీ అపనయములు సహింపనురా. ఓరి విక్రమ, ఈ సభావారముందు నన్ను ఇంత పర్యాసముగా మాట్లాడినావా? దీని బలము నీవు అనుభవింపక తప్పదు. దురాత్మ, ఘోర కుంజరము వేయుట భీముని ఎదిరించినట్లు విక్రమ, ఘోర కుంజరము వేయుట భీమని ఎదిరించినట్లు ఉరగ ఘోర కుంజరము వేయుట భీమని ఎదిరించినట్లు ఉరగ ఎదుట మండూకము సాహసము చేసినట్లు సింహమనగ గోత్ర వికరించినట్లు కాదు నా ప్రతాపంబో. ఆ ఆ ఓరి విక్రమార్క, ఓరి నీచ, ఈ లోకమన నా పేరు వినిన మాత్రాన ముప్పై మూడు కోటి దేవతలు, అరవై ఆరు కోటి రాక్షసులు, అష్టదిక్పాలకులు, గరుడ, గంధర్వ, కిన్నర, కింపురుషులందరూ గడగడమని వణుకుచుందరేగాక. హోరీ విక్రమార్క, నన్నింత నిందించిదివే కదా, ఇది నీ తప్పు కాదలే. నీవు కూర్చున్న ఆ సింహాసనము తప్పు. భూలోకమన పుట్టి అష్టమదమలచే కూడి స్త్రీ మాయలకు చిక్కి కులకతున్న తృణ మాత్రమైన మానవుడు నీవు. నాకి నీవి ఎంత మాత్రము. ఓరి దురాత్మ, కాళికాదేవి సహాయముగా ఉన్నది నీ విర్ర వీగుచున్నావా? అట్టి కాళియే కాదు, దాని భరత వచ్చిన భయపడను సుమా. ఓహో, భూతపతి అయిన బేతాళుడు సహాయముగా ఉన్నాడని మెరిచితివా? హట్టి బేతాళుడు నా పేరు వినిన మాత్రాన ఎక్కడనో ఎచ్చాడునో దాగియునున్నాడు. తలిసినదా నా ప్రతాపంబు?
మహాత్మా, మహాత్మా, మీరే నా శనిదేవులు. దేవాతి దేవా, నా తప్పులు మన్నించి కాపాడము దేవా, నా తప్పులు మన్నించి కాపాడము స్వామి.
దురాత్మ,
పరమాత్మా, పరమాత్మా. అపరాధిని ఆదరించి బ్రోవో అపరాధిని దేవా. శనిదేవా, శనిదేవా,
దురాత్మ, వెడలు బాబు.
దేవా దేవవో దివ్యా ప్రతాప, దేవా దేవవో దివ్యా ప్రతాప, దైవ భక్తుడాను దైవ భక్తుడాను కరుణతో నబ్రోవో అపరాధిని, ఆధరించి బ్రోవో అపరాధిని. దేవా దేవా
చేదురాత్మ వెడలువమ్ము.
రవి నందనాదరించి బ్రోవో, రవి నందనాదరించి బ్రోవో, క్రూర దృష్టితోన పాడు చేయకు. కాకావాహన కరుణతో బ్రోవో, కాకావాహన కరుణతో బ్రోవో, తప్పులాను ఇప్పుడు తప్పులాను ఇప్పుడు.